రీసెంట్ గా విరాట్ కోహ్లీ ఇలా టెన్నిస్ కి వెళ్ళిన ఫొటోస్ చాలా వైరల్ అయ్యాయి. కానీ ఈ ఈవెంట్ లో ఒక స్పెషల్ సీట్ ప్రైస్ వచ్చేసి 2.5 క్రోర్స్. ఇక్కడ జరిగే మ్యాచ్ ని చూడడానికి విరాట్ కోహ్లీ, సచిన్ టెండూల్కర్, రోహిత్ శర్మ, ధోని, ప్రియాంక చోప్రా, డేవిడ్ బెకమ్ ఇలా చాలా మంది సెలబ్రిటీస్ ఇంకా బిలియనీర్స్ వచ్చారు. wimbledon లో జరిగే ఈ టోర్నమెంట్ కి ఒక స్పెషల్ టికెటింగ్ సిస్టమ్ ఉంది. దాన్నే డిబెంచర్ సీట్స్ అంటారు. ఈ డిబెంచర్ సీట్స్ రెగ్యులర్ సీట్స్ లా కాదు. ఈ టికెట్స్ ని కొనుక్కున్న వాళ్ళకి 5 ఇయర్స్ వరకు VIP lounges, premium access, premium seats, match యొక్క బెస్ట్ వ్యూ ఇవన్నిటికీ లైసెన్స్ ఉంటుంది. ఈ wimbledon ని మక్కా ఆఫ్ టెన్నిస్ అని పిలుస్తారు. ఇది వరల్డ్ లోనే చాలా ప్రెస్టీజియస్, పురాతనమైన ఇంకా చాలా స్ట్రిక్ట్ టెన్నిస్ ట్రెడిషనల్ టోర్నమెంట్. ఎంత స్ట్రిక్ట్ అంటే లాస్ట్ ఇయర్ ఫార్ములా 1 ఛాంపియన్ అయిన లూయిస్ హామిల్టన్ లేట్ వచ్చాడని, టై ఇంకా జాకెట్ వేసుకోలేదని VIP box లోకి ఎంట్రీ డినై చేశారు. ప్లేయర్స్ వైట్ డ్రెస్ వేసుకోవాలి. ఇంకా VIP areas లో కూర్చున్న వాళ్ళు ఫార్మల్స్ వేసుకోవాలి. మెన్ షూస్ వెల్ పాలిష్డ్ ఉండాలి. ఈ టికెట్ డిమాండ్ ఎంత ఉంది అంటే రిచ్ పీపుల్ ఈ టికెట్ ని కొని మళ్ళీ రీసేల్ చేస్తారు. 2026 to 30 వరకు ఇక్కడ సీట్స్ 2.3 క్రోర్ కి ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిపోయాయి. ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.